اللهم بارك لنا في رجب وشعبان وبلغنا إلى رمضان. ऐ अल्लाह, हमारे गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह, हमारे खताओं को दरगुज़र फरमा। ऐ अल्लाह, हमारे रमज़ान के रोज़े रखने को कबूल फरमा। ऐ अल्लाह, जो इफ्तार की जो दावत जो है गवर्नमेंट की तरफ से दी गई है, अल्लाह इसको बेहद कबूल है। जो भी इस पार्टी को जो है पार्टी की तरफ से जो है दावत जो है दावत का इंतज़ाम किया गया है, अल्लाह इसको बेहद कबूल अता फरमा। ऐ अल्लाह, हमारे मिनिस्टर साहब को बहुत सारे काम करने की तौफीक अता फरमा।
రాయచోటి వారిని కూడా సవినయంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అమీన్పీర్.
ولا الدنيا وعذاب الآخرة توفنا مسلما. سمع الله لمن حمده. نارا ذات لهب وامرأته.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ కార్యక్రమానికి విచ్చేసిన అన్నమయ్య జిల్లా అలాగే రాయచోటి నియోజకవర్గ మైనార్టీ సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే రాబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
గిరా డౌన్ చేయమండియా, సరిపోతుంది. ఎందుకు సరిపోతుంది? నువ్వు కొద్దిగా ముందర పెట్టు చాలు. చాలు చాలు. బీఆర్కే అడిగినారు.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు,
బీఆర్కే
చంద్రబాబు నాయుడు గారు గత మూడు పర్యాయాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మైనార్టీల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా ఆ రోజు ఆయన నాయకత్వంలోని రాష్ట్రంలో ఉన్న మైనార్టీలకు సంబంధించిన అభ్యున్నతి కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టి నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో కొత్త పథకాలను కూడా తీసుకొచ్చేదానికి ఈరోజు కంకణం కట్టుకోవడం జరిగింది.
డౌన్ చేయన్నా, మూతి కూడా కనపడకుండా పోతుంది.
ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి రంజాన్ పండుగ ఈరోజు రాష్ట్రంలోనైతేనే మన నియోజకవర్గంలో కూడా జరుపుకుంటున్నాం. ఏ ప్రభుత్వం చేయలేని ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈరోజు మైనార్టీ సోదరులంతా బాగుండాలని చెప్పి రాయచోటి పట్టణంలో ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ప్రభుత్వమే విందుకు రాయచోట్లో ఉన్న మైనార్టీ ముస్లిం సోదరులందరినీ ఆహ్వానించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
కొద్ది ముందర పెట్టాల. చాలు.
ఈ కార్యక్రమాన్ని మా పిలుపును మన్నించి ఇక్కడికి విచ్చేసిన ముస్లిం మైనార్టీ సోదరులు, అలాగే హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు ప్రతి ఒక్కరికి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రాబోయే కాలంలో ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల మన జిల్లా అయితేనే, ఈ రాష్ట్రం అయితేనే, ఈ ప్రభుత్వం ద్వారా, మన ముఖ్యమంత్రి ద్వారా ఎన్నో పథకాలు ప్రజలకు తీసుకొని వచ్చి అభివృద్ధి పదంలో నడిపించేదానికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ సహకరించిన జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, పోలీస్ సిబ్బంది, అలాగే ముఖ్యంగా పాత్రికేయ సోదరులందరికీ మా ప్రభుత్వం ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.